హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గాంధీనగర్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ రసాభాసగా మారింది. కార్యక్రమం తర్వాత నిర్వహించిన సమావేశంలో భారాసకు చెందిన హనుమకొండ జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ రాష్ట్రంలో భారాస హయాంలో ఎస్సీ రెసిడెన్షియల్ పాఠశాలలను పెంచామని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరిన్ని పాఠశాలలను ఏర్పాటు చేయాలన్నారు. దళితులకు ఇచ్చిన దళిత బంధు స్థానంలో అంబేద్కర్ సహాయ నిధి కింద దళితులకు 12 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలన్నారు. ఈ విషయాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్యమంత్రితో మాట్లాడాలని సుధీర్ కుమార్ అన్నారు. ఇంతలో మంత్రి పొన్నం కలగజేసుకుని అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం రాజకీయ వేదిక కాదని, ఇక్కడ పార్టీల గురించి మాట్లాడొద్దని అన్నారు. దీంతో సమావేశంలో కాసేపు గందరగోళం చోటు చేసుకుంది. అనంతరం జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ అక్కడి నుంచి వెళ్లిపోయారు.
అట్లే ఇస్తారనేటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే మంత్రి గారు నేను ఇస్తా, నేను మాట్లాడిన తర్వాత
ఇవాళ ఇది అంబేద్కర్ విగ్రహావిష్కరణ, అది రాజకీయాలద్దు, టీఆర్ఎస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది వద్దు, అనవసరం లేని పార్టీ మనిషి మాటలు ఎవరైనా మాట్లాడిరా? ఎందుకు దాని గురించి మాట్లాడి మీరు అగౌరవపరుచుకుంటారు? రాజకీయాలు, ప్రభుత్వాలు, ఎన్నికలు, ఓట్లు అవన్నీ వద్దు. అంబేద్కర్ గారు గౌరవిద్దాం, దళిత సంఘాలకు సంబంధం ఏం చేద్దాం చెప్దాం. కానీ అవి ఎందుకు అవన్నీ పంచాయతీ గట్టిగా చాలు అవుతుంది.
దయచేసి సన్మాన కార్యక్రమం ఉంది. ఎందుకంటే మీరు ఓట్లు ఏమని అడగలేదు.
ఇక్కడ ఏం జరిగితే మీ దగ్గర ఇన్ఛార్జ్ వస్తారు. దయచేసి మీరు పొలిటికల్ టాపిక్ డిస్కస్.